హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో జమ్మూ కాశ్మీర్లో మేము ఫస్ట్ చూసిన ప్రదేశం అయితే మీకు చూపిపోతున్నానండి. సో ఇదైతే వైష్ణవ మాత టెంపుల్ అండి. ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. ఈ టెంపుల్లో మేము చూసిన కొన్ని కొన్ని డీటెయిల్స్ అయితే మీకు చెప్తానండి, చూసేయండి ఇది మొత్తం వీడియోలో. ఇదైతే మనకి జమ్మూ కాశ్మీర్లో ఉంటుందండి వైష్ణోదేవి టెంపుల్ అనేది. దీనికి ఎలా వెళ్ళాలైతే నాకు తెలిసిన మ్యాటర్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది మన తెలుగు వాళ్ళు అయితే వైష్ణోదేవి టెంపుల్కి వెళ్ళాలనుకుంటే చాలా కష్టం అనుకుంటారు. బట్ మనం ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకొని కొంచెం ముందే కొంచెం ప్లాన్ చేసుకుంటే మాత్రం ఈజీగా వెళ్ళొచ్చు. బట్ కొంచెం అయితే కొంచెం పైకి ఎక్కేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుందండి. బట్ ఇష్టంతో మనం కనుక వెళితే మాత్రం చాలా చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. జమ్మూకి 45 కిలోమీటర్స్లో కాటా అని ఒక ఊరు ఉంటుందండి. సో ఆ ఊర్లో కొండ మీద అయితే ఈ వైష్ణవిదేవి టెంపుల్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుందండి ఈ టెంపుల్ అనేది. మీరు ఒక్కసారి ఈ టెంపుల్కి వెళ్తే మళ్ళీ వెళ్ళాలనిపిస్తుందండి ఖచ్చితంగా. ఇదైతే ఎవరికైనా అనిపిస్తుంది. లోపల అమ్మవారు అంత బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మేము ఎలా వెళ్ళామో అయితే వైష్ణోదేవి టెంపుల్కి మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే మేము ఆన్లైన్లో అయితే వైష్ణవి మాత టెంపుల్ అయితే వెళ్ళాలనుకొని టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామండి వెబ్సైట్లో. ఫస్ట్ అయితే వెబ్సైట్లో లాగిన్ ఐడి అవ్వాలి. సో తర్వాత అయితే మనం దర్శన్ టికెట్ అయితే బుక్ చేసుకోవాలండి. మీరు కనుక హెలికాప్టర్లో, బ్యాటరీ కార్స్లో అలా వెళ్ళాలనుకుంటే ఫస్ట్ ఈ హెలికాప్టర్స్ అవి బుక్ చేసుకుని తర్వాత అయితే దర్శన్ టికెట్ బుక్ చేసుకోండి. మనకి హెలికాప్టర్స్ అవి బుక్ చేసుకోవాలంటే ఒక 6 మంత్స్ ముందే అయితే బుక్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం మనకి అవైలబుల్గా ఉండవు. సో మేము ఒక 2 మంత్స్ ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు ఏం అవైలబుల్గా లేవు. సో అందుకే నడిచి వెళ్ళాము. సో నడిచి వెళ్ళటం కొంచెం కష్టంగానే ఉంటుందండి, ఎందుకంటే పైకి వరకు ఎక్కాలి కదా కొంచెం పైకి. ఎందుకంటే టెంపుల్ అంతా 14 కిలోమీటర్స్ అండి. సో మనకి తిరుపతి ఎలా అంటే తిరుపతికి త్రిబుల్ ఉంటుంది ఇది, అంత పైకి ఎక్కాలండి. బట్ కొంచెం వెళ్ళేటప్పుడు అయితే కొంచెం గబగబ వెళ్ళాలి అనుకున్న థాట్స్ అయితే ఎవరైనా వెళ్ళాలనుకుంటే అయితే వెళ్ళలేమండి. కొంచెం నిదానంగా వెళ్తేనే పైకి వరకు మనం హాయిగా వెళ్ళొచ్చు. కొంచెం గబగబా వెళ్తే మాత్రం లెగ్స్ ఎక్కడెక్కడ పట్టేస్తాయండి. ఎందుకంటే టెంపుల్ అనేది మొత్తం ఎలా ఉంటుందంటే కొంచెం స్టెప్స్గా ఉండకుండా రోడ్డు లాగా ఉంటుందండి. కొంచెం అప్పుడక్కడ స్లోప్స్తో అలా ఉంటుంది. సో మనకి మధ్య మధ్యలో వీడియోలో చూపిస్తున్నట్టు అక్కడ మనకి కనిపిస్తున్నాయి కదండి, అలా మనకి లోపలికి వెళ్ళే దారండి అది. సో అక్కడక్కడ మనం కొనుక్కుంటా తినుకుంటా అయితే మనం పై వరకు ఎక్కచ్చు. వాటర్ అయితే ఖచ్చితంగా క్యారీ చేయండి. మీరు కనుక నడిచి వెళ్తే మాత్రం ఖచ్చితంగా లగేజ్ మాత్రం ఎక్కువ అయితే అసలు పెట్టుకోకండి. ఎందుకంటే మనకి లగేజ్ ఎక్కువ వేసుకొని పైకి ఎక్కాలంటే అయితే చాలా చాలా కష్టం అసలు. అనవసరంగా మనము మన మోకాలికి శ్రమ పెట్టినట్టే ఉంటుంది లగేజ్ కనుక తీసుకెళ్తే. సో అందుకే లగేజ్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిదండి. సో ఇక్కడ మేము మా పాపని తీసుకొని వెళ్ళాము కాబట్టి మనకు అక్కడ ట్రాలీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒక్కొక్క ట్రాలీ అనేది మనం మాట్లాడుకుని వెళ్ళొచ్చు, పిల్లలు ఉంటే ఆ ట్రాలీస్లో అయితే మనం తీసుకెళ్తారండి. మాకైతే ట్రాలీ వచ్చేసరికి 600-700 అయినట్టుంది. సో మేమైతే మా పాపని వెళ్ళేటప్పుడు మాత్రం ట్రాలీలోనే తీసుకెళ్ళాము, వచ్చేటప్పుడు మాత్రం ఎత్తుకున్నాము. ఎందుకంటే పిల్లల్ని వేసుకొని ఎత్తుకొని వెళ్ళటం అయితే చాలా చాలా కష్టమే అండి ఈ టెంపుల్ అనేది. సో ఎందుకంటే కొంచెం నడవలేరు కదా వాళ్ళు, సో కొంచెం ఎత్తుకొనే వెళ్ళాలి. సో అలా ఎత్తుకొని వెళ్ళడం అంటే కొంచెం కష్టం కాబట్టి మేము ట్రాలీలో అయితే తీసుకెళ్ళామండి. సో అక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అలా నెట్టుకుంటూ వెళ్ళాలి. వాళ్ళకంటే అలవాటు ఉంటుందండి. ట్రాలీస్ మనం కూడా నెట్టుకుంటూ వెళ్ళొచ్చు, బట్ పక్కన మనిషి అయితే ఉండాలి, ఎందుకంటే మనకు అలవాటు లేదు కదా. సో వాళ్ళైతే ఫాస్ట్గా జాగ్రత్తగా తీసుకెళ్తారు.
అక్కడ నెట్టుకుంటూ తీసుకెళ్తున్నారు కదండి, పక్కన మా వారు ఉన్నారు. సో మనకు అక్కడ అవైలబుల్గా హార్సెస్ అండ్ హెలికాప్టర్స్, పల్లకీలు అలా రకరకాలుగా అయితే మనకు ఉంటాయండి. అండ్ ఇక్కడ బ్యాటరీ కార్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో బట్ ముందే వెబ్సైట్లో అయితే బుక్ చేసుకోవాలండి. ఆ వెబ్సైట్ లాగిన్ అయితే మీకు మొత్తం వివరాలు అయితే అక్కడ పైన ఉంటాయి. సో మనకు వెళ్ళే దారిలో చూసారా, ఇంకా అక్కడ కొంచెం లోపలికి వెళ్ళాలి మనం, చాలా పైకి ఎక్కాలండి కొండ అనేది. మనం కొండ పైకి ఎక్కే దారిలో మనకి అయితే ఇట్లా షాప్స్ అనేవి ఉంటాయి. సో ఈ షాప్స్లో కూల్ డ్రింక్స్ కానీ జ్యూసెస్ కానీ మనకైతే అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఈవెన్ డామినోస్ కూడా మనకి పైకి ఉంటాయండి. హ్యాపీగా తినుకుంటూ అయితే వెళ్ళొచ్చు. బట్ మొత్తం అయితే ప్యూర్ వెజ్జే అండి, నాన్ వెజ్ అయితే అసలు ఉండదు. అక్కడ చూస్తేనే అర్థమవుతుంది కదండి ఎంత అసలు ఎండుందో మేము వెళ్ళేటప్పుడైతే. సో వచ్చేటప్పుడు అయితే అసలు ఫుల్ చల్లగా అయిపోతుందండి. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ టైంలో ఫుల్ కూల్ ఉంటుంది, 9 కొంచెం అలా ఆ టైంలో అయితే కొంచెం ఎండే ఉంటుంది. సో ఈ గుర్రాల మీద వెళ్ళే వాళ్ళు చూసారండి ఎంత హ్యాపీగా వెళ్తున్నారో. బట్ గుర్రాలతో అయితే మేము వెళ్ళలేదండి, నడిచే వెళ్ళాము మొత్తం పైకి. మీకు ఎవరికైనా గుర్రాలు కూడా కావాలనుకుంటే మనం డైరెక్ట్గా కిందే మనకి అవైలబుల్గా ఉంటారు. సో వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. మనకైతే చెప్పాను కదా గుర్రాలకైతే 3K అడుగుతారండి. ఎక్కువ అడిగితే మాత్రం బేరం ఆడండి, కొంచెం బేరం ఆడితే కూడా ఇస్తారు. సో 3K కన్నా తక్కువ అయితే మనం ఇవ్వలేమండి, ఎందుకంటే వాళ్ళ కష్టం చాలా ఉంటుంది అక్కడ. అలా వీడియోలో చూపిస్తున్నట్టు అలా గుర్రాల మీద వెళ్ళే వాళ్ళు, నడిచే వాళ్ళు అయితే మనకు అక్కడ ఉన్నారండి. చూడండి, మనకు అక్కడ కావాలంటే టాయిలెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. అండ్ వాటర్ కూడా మనకి డ్రింకింగ్ వాటర్ మొత్తం ఫ్రీయే అండి. పైన ఫుడ్ కూడా పైన చాలా తక్కువ కాస్ట్ అండి. నార్మల్గా అయితే టెంపుల్స్లో ఎక్కువ కాస్ట్ చేస్తారు కదా, ఫుడ్ అనేది కొంచెం ఎక్కువే పెడతారు కాస్ట్ అనేది. బట్ ఇక్కడ వైష్ణవి మాత టెంపుల్లో అయితే ఫుడ్ అనేది కొంచెం రీజనబుల్గానే ఉంది. పైన మనకి భోజనాలు అయ్యా ఉంటుందండి. అక్కడ సాంబార్ రైస్ మనకి అదైతే అవైలబుల్గా ఉంటుంది. సాంబార్ రైస్ వచ్చేసరికి 65 రూపీస్ అలా ఉంటుందండి. చాలా తక్కువ కాస్ట్లో తినొచ్చు. అక్కడ సాగర్ రత్న అనే ఒక ఫుడ్ ఉంటుందండి, ఫుడ్ కోర్ట్ లాంటిది. అక్కడైతే ఫుడ్ చాలా బాగుంటుందంట విన్నాను, బట్ మేమైతే తినలేదండి. సో మొత్తం అయితే మనం నడిచి వెళ్ళాలనుకుంటే 6 to 7 hours అయితే ఖచ్చితంగా పడుతుందండి, మీరు ఎంత చిన్నగా వెళ్ళినా కూడా. ఎందుకంటే మీరు ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళలేరండి. 6 to 7 hours అయితే ఖచ్చితంగా పడుతుంది. మనకు వెళ్ళే దారిలో అయితే ఇలా కొండ చర్యలు అలా అయితే ఉంటాయి, జంతువులు కూడా కనిపిస్తూ ఉంటాయండి. బట్ మనం ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మొత్తం అయితే సెక్యూరిటీగా మనకు మొత్తం సైడ్స్ అలా కవర్ చేసి ఉంటాయి. అసలు లోపల వ్యూ అయితే అసలు చాలా అంటే చాలా చాలా బాగుందండి. చూసారు కదా. సో మేము వెళ్ళేటప్పటికైతే కొంచెం టైం పట్టింది అండి. సో అందుకోసం అయితే మొత్తం వ్యూ చూసారు ఎంత చల్లగా అయిపోయిందో క్లైమేట్ అనేది. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు మాత్రం ఫుల్ ఎండ ఉందండి. బట్ మధ్యలోకి వచ్చేటప్పటికి చూసారు అక్కడ ఎండలో ఉండి అసలు మేమైతే ఫుల్ పైకి ఎక్కేసరికి ఇంకా మా పని అయితే అయిపోయిందండి. పాపని తీసుకొని కష్టం కదండి. సో పిల్లల్ని వేసుకొని ఇలాంటి కొండలకు వెళ్ళాలంటే కష్టమే. బట్ పిల్లలు అయితే కోఆపరేట్ చేస్తారు. మా పాప అయితే చాలా వరకు కోఆపరేట్ చేసిందండి. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా, ఎక్కువ ట్రాలీస్లో కూర్చోవాలనుకుంటే కొంచెం అప్పుడప్పుడు అయితే ఏడిచింది. సో ఇంక ఏడిచినప్పుడు అలా దింపుకుంటూ అయితే ఇంకా పైకి ఎక్కాము. చూసారా మొత్తం పైనుంచి వ్యూ చూస్తే అదంతా కాట్రా అండి. మనకి ఆ టెంపుల్ చుట్టూ ఉన్న వ్యూ అది అక్కడ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుందండి. ఒక్కసారి అయితే ఖచ్చితంగా వైష్ణవిదేవి టెంపుల్కి అయితే కుదిరితే వెళ్ళిరండి. చాలా చాలా మంచి మెమరీస్ అయితే మీకు ఇస్తుంది వైష్ణవి మాత టెంపుల్ అనేది. సో ఇక్కడ మనకి పైకి ఎక్కేటప్పుడు అయితే ఇలా గుర్రాల మీద ఇట్లా ఎక్కచ్చండి మొత్తం. ఇంకా కింద నుంచి పై వరకు కొంచెం దూరంలో ఆపుతారండి. ఆ దూరం అక్కడ మాత్రం నడుచుకుంటా వెళ్ళాలి. కొంచెం పై వరకు టెంపుల్ వరకు అయితే తీసుకెళ్ళరు, మధ్యలో ఒక 2 కిలోమీటర్స్ దగ్గర ఆపుతారు. ఇంకా అక్కడి నుంచి అయితే మనం నడిచి వెళ్ళాలి. ఇట్లాంటి వెహికల్స్ ఇలాంటి తీసుకున్న వాళ్ళైతే. ఇక్కడ చూసారండి, వెళ్ళే వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు. బట్ ఇదైతే ఒక్కసారి ఫేస్ చేయాల్సిందే అండి. చాలా చాలా బాగుంది. బట్ కొంచెం కష్టమే అండి పైకి ఎక్కడం. చూసారా పిల్లల్ని అయితే వేసుకొని కొంతమంది అయితే ఎలా వెళ్తున్నారో. సో గుర్రం ఎక్కాలని చాలా ట్రై చేయించారండి మా వారైతే. నేనైతే ఎక్కననే చెప్పేశాను. మా అన్నయ్య కూడా ఎక్కువ ఏం కాదు ఎక్కువ ఏం కాదు అన్నారు, కానీ అసలు నేనైతే డేర్ చేయలేదు. ఎందుకంటే పక్కన పక్కన మా అన్న అండ్ మా వదిన, మా వారు అండ్ మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారండి, వైఫ్ అండ్ హస్బెండ్. మేము అందరం కలిసి అయితే వెళ్ళాము. చాలా మంచిగా అయితే జరిగిందండి మాకు వైష్ణవి దేవి టెంపుల్ మొత్తం టూర్ అయితే. సో కొంచెం నడవటంకి అయితే కొంచెం ఇబ్బంది అండి. సో మీరు ఎప్పుడైనా టాబ్లెట్స్ తీసుకొని అయితే వెళ్ళండి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ టూర్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా బాడీ పెయిన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే మనకు పై వరకు నడవాలి కాబట్టి, కొంచెం ఎక్కువ దూరమే కాబట్టి ఖచ్చితంగా అయితే కొంచెం బాడీ పెయిన్స్ అయితే ఉంటాయి. సో కొంచెం జెండు బామ్ అనేది, కొంచెం టాబ్లెట్స్ అనేవి అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి ముందు జాగ్రత్తగా, ఫస్ట్ ఎయిడ్ కిట్ లాగా. చూసారా, ఇదంతా నడిచేటప్పుడు వ్యూ అండి ఇదంతా. సో ఇంక వచ్చేటప్పుడు అయితే మేము వేరే దారిలో వచ్చామండి. కొత్తగా అయితే స్టార్ట్ చేశారు ఆ వ్యూ అనేది. అది వచ్చేటప్పుడు కూడా చాలా బాగుందండి. చుట్టూ పార్క్ ఉంది. సో ఇంకా పార్క్ మధ్యలో కొంచెం స్టెప్స్ అయితే ఉన్నాయి. వచ్చేటప్పుడు అయితే స్టెప్స్ ద్వారా వచ్చాము, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం పాత దారిలోనే అయితే మేము వెళ్ళాము. చూసారా, అక్కడ మనకి కొండ మీద నుంచి చూస్తుంటే కిందకి మొత్తం వ్యూ అండి, ఎంత బాగుందో అండి అసలు. అక్కడి నుంచి చూస్తుంటే నాకైతే వెళ్ళే అంత దారి చూడాలని అనిపించింది. అందుకే నిదానంగా తొందరపడకుండా చూసుకుంటూ వెళ్ళాము. మీకు అక్కడ చెప్పాను కదండి పల్లకి అని, ఇప్పుడు మీకు కనిపించింది కదా, అదే అండి పల్లకి అనేది. మనకు ఒక 4 మెంబర్స్ అయితే అట్లా అటు ఇటు పట్టుకొని అయితే మనం తీసుకెళ్తారు. సో బట్ ఒళ్ళు అయితే ఊనం అయిపోతుందండి ఆ పల్లకిలో వెళ్ళినా హార్సెస్లో వెళ్ళినా, ఎందుకంటే తెలిసిన వాళ్ళైతే నాకు చెప్పారు. సో నార్మల్గా నడిచి వెళ్తే ఒక పెయిన్, అట్లా వెళ్తే ఒక పెయిన్ అండి. సో మొత్తం ఒళ్ళు ఊనం చేసుకునే దానికన్నా ఇట్లా ఒక్కసారి నడిస్తే మాత్రం అది బెటర్ అనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇదంతా అయితే మనకి లోపలికి వెళ్ళేటప్పుడు భవన్ లాగా అండి. ఇంక ఇక్కడ నుంచి అయితే మనకి ఇక్కడ లాకర్స్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే మన లగేజ్ తెస్తాం కదండి, అవన్నీ ఇక్కడైతే పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ నుంచి అయితే మనకి దగ్గరకు వచ్చేసినట్టే అండి టెంపుల్ వ్యూ అనేది, మనకి డెస్టినేషన్ అనేది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తం లాకర్స్ నుంచి అయితే లోపలికి వెళ్ళి మొత్తం పెట్టుకొని కాసేపు రెస్ట్ తీసుకోవాలనుకుంటే రెస్ట్ తీసుకోవచ్చు. మనకు వెళ్ళే దారిలో కూడా అక్కడక్కడ ఆక్కుంటూ అయితే వెళ్ళొచ్చండి, కూర్చుంటా కొంచెం మంచిగా తింటూ అయితే వెళ్ళొచ్చు పై వరకు. మనకి ఇక్కడ దగ్గరలోకి వచ్చిన తర్వాత ఏమైనా కొబ్బరికాయలు కొట్టాలనుకుంటే ఇక్కడైతే ఇక్కడ కొబ్బరికాయలను అయితే తీసుకొని మనం అయితే పైకి వెళ్ళే వరకు వెళ్ళాలండి. సో మనకి ఇక్కడ అన్ని అవైలబుల్గా ఉంటాయి, కొనుక్కొని అయితే మనం పై వరకు వెళ్ళాలి. అక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, అక్కడ మా అన్న, వదిన అండ్ మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు చూడండి, అక్కడ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. సో మా అన్న, వదిన అండ్ మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారండి, వైఫ్ అండ్ హస్బెండ్. నా నలుగురం అండ్ మేము ముగ్గురం కలిసి అయితే మేము వెళ్ళామండి వైష్ణవి మాత టెంపుల్కి. అండ్ మా తర్వాత కాశ్మీర్కి మొత్తం అయితే మేము అందరం కలిసి అయితే వెళ్ళాము. సో ముందు ముందు వీడియోస్లో మొత్తం పోస్ట్ చేస్తాను చూడండి. సో ఇక్కడైతే మనకి భవన్ లాగా కనిపిస్తుంది కదండి, ఇదంతా అమ్మవారు ఉండేదండి మొత్తం చుట్టూ ప్రదేశం. ఇదేమో రోప్ వే అండి, ఎవరైనా కావాలనుకుంటే ఇందాక చెప్పాను కదా రోప్ వే అని. సో మనం రోప్ వేలో కూడా వెళ్ళొచ్చు, బట్ వెదర్ సహకరించకపోతే మనకి ఇవన్నీ అయితే ఆగిపోతాయండి.
సో ఈ రోప్ వేలో మనం ఇక్కడ దగ్గర దగ్గరలోనే కొన్ని ప్రదేశాలు ఉన్నాయండి. ఆ ప్రదేశాలు అయితే చూడొచ్చు. కాస్ట్ అయితే 100 రూపీసే. మనకి దగ్గర దగ్గరలో అయితే కొన్ని కొన్ని చూపిస్తారండి రోప్ వేలో. సో మేము వెళ్ళే టైంకి ఎగ్జాక్ట్గా పైకి ఎక్కుతుందండి. వ్యూ బాగుందని చెప్పి అయితే కవర్ చేశాను, చూసేయండి మీరు కూడా నాతో పాటు. సో చాలా బాగుంది కదండి ఇక్కడ వైష్ణవిదేవి టెంపుల్ చుట్టూ వ్యూ అనేది. మనకైతే ఒక అడవిలా ఉంటుందండి. చుట్టూ మనకి చుట్టూ ఇలా మనకి ఇట్లా మొత్తము కట్టు ఉంటుంది కాబట్టి మనకి ఎక్కడ భయం ఉండదు. సో మధ్య మధ్యలో మనకి డీర్స్ కూడా కనిపిస్తాయి, చూసుకుంటూ అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి రోప్ వే కోసం వీళ్ళందరూ ఆగారండి. సో ఇదంతా క్యూలో వెళ్ళే కన్నా నడిచి వెళ్ళటం బెటర్ అనిపించింది మాకైతే. చూసారు ఎంతమంది ఉన్నారో క్యూలో రోప్ వేలోకి వెళ్ళటానికి. సో ఇక్కడైతే మేము ఇంకా కొంతసేపు అయితే ఆగాము. సో ఆగి ఇక్కడ కొంచెం నేచర్ని ఫొటోస్ తీసుకుంటూ అయితే వెళ్ళిపోయాము. నేను కొంచెం డిఫరెంట్గా చూస్తున్నాను చూడండి, ఎందుకంటే రోప్ వే నేను ఇప్పుడే చూడటం డైరెక్ట్గా. సో అందుకే అయితే అక్కడ కొంచెం చూస్తున్నాను ఎగ్జైట్మెంట్గా. అసలు మా పాప అయితే కెమెరాని చూడమంటే అస్సలు చూడదండి. మిగతా అప్పుడైతే కెమెరా పట్టుకొని తిరుగుతుంది, కానీ ఇట్లాంటప్పుడు చూడమంటే అయితే అసలు చూడదు. చూడండి అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుంటూ అయితే మేము ఇంక వెళ్ళిపోయాము. మేమే అండి, మేమందరం ఒక గ్రూప్గా అయితే వెళ్ళాము. అక్కడ చూసారా అసలు ఫుల్ ఎండలో వెళ్ళాము కదండి. అసలు మా అందరి ఫేసులు చూసారా ఎంత వాడిపోయినాయో. మొత్తం తిరిగి వచ్చేటప్పటికి చాలా టైం పట్టిందండి. మొత్తం మేము మార్నింగ్ 7కి స్టార్ట్ అయితే నైట్ వచ్చేటప్పటికి 12 అయిందండి. మధ్య మధ్యలో ఆక్కుంటూ వెళ్ళేటప్పటికి మధ్యలో మనకైతే వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ చెప్పాను కదా ఇక్కడ మనకి కొబ్బరికాయలు అవన్నీ అయితే తీసుకొని అయితే ఇంకా పైకి వెళ్ళిపోవాలి. ఇంకా చాలా ఎక్కాలండి. మనం సగం ఎక్కినట్టు ఇప్పటి వరకు. రోప్వేకి వచ్చామంటే సగం ఎక్కినట్టే. అక్కడ మొత్తం చుట్టూ వ్యూ చూపిస్తున్నాను చూడండి. క్రెయిన్స్ అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడు ఏమన్నా కొండ చర్యలు విరిగి పడినప్పుడు ఆ క్రెయిన్తో అయితే తీస్తారంట. సో అక్కడైతే కోతులు అయితే అసలు మామూలుగా లేవండి. పైన రేకుల్లాగా కనిపిస్తున్నాయి కదా, రేకులు పట్టుకొని తెగ ఊగుతున్నాయి కోతులు, కోతులు పిల్లలు, కొండ ముచ్చులు అవన్నీ అయితే పైన ఉన్నాయి. బట్ మనం ఎక్కడ భయపడే అవసరం లేదు, జాగ్రత్తగానే వెళ్ళొచ్చు. మనల్ని ఏం చేయవండి అవి. మన దగ్గర ఏమైనా ఉంటే అవి వేసుకుంటూ అయితే వాటికి కూడా ఇస్తూ వెళ్ళొచ్చు. మనకి ఎక్కడ అవి భయపెట్టవు. సో ఇట్లా పైకి మొత్తం అయితే వెళ్తున్నాం చూడండి. అట్లా కర్రలు ఉంటాయండి సపోర్ట్గా, మనం కొనుక్కోవచ్చు కర్ర అనేది. సో కొనుక్కున్న కర్రను పట్టుకొని సపోర్ట్గా కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ కొంతసేపు అయితే కూర్చుంటూ అయితే వెళ్ళాము ఇంకా అందరం కలిసి. ఇక్కడ మనకి లాకర్స్ ఉంది కదండి, ఇక్కడ లాకర్స్ కూడా మళ్ళీ కొంచెం ముందుకెళ్తే ఇక్కడ కూడా ఉన్నాయి లాకర్స్ అనేవి. సో అక్కడ కూడా కొంచెం లాకర్స్లో పెట్టేసుకొని అయితే మనం వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి పోలీస్ చెకింగ్ పోస్ట్ ఉండిద్దండి. సో మా మొత్తానికి ఇది చెప్పడం మర్చిపోయానండి. మా మెడల్లో చూస్తే ఐడి కార్డ్స్ లాగా ఉన్నాయి కదండి, అవి అయితే మనకి టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత మనకి టికెట్స్ పేపర్స్ లాగా ఆన్లైన్లోనే మనం తీసుకోవాలండి జిరాక్సెస్. సో అవి తీసుకున్న తర్వాత మనకి పైకి వెళ్తే ఇది ఒకటి ఇస్తారు, ఆ టికెట్స్ చూపిస్తే ఐడి కార్డ్ లాంటిది. అది మనం ఖచ్చితంగా మెడలో వేసుకునే పైకి అయితే వెళ్ళాలండి. మనకి అక్కడ చెకింగ్ పాయింట్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మన డెస్టినేషన్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి అయితే మనకి వైష్ణవిదేవి టెంపుల్ వ్యూ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వెయిటింగ్ హాల్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే మనకు వెళ్ళాలి. ఇక్కడ ఏమన్నా మీకు వాచెస్ ఉన్నా, ఫోన్స్ ఉన్నా, కెమెరాస్ ఉన్నా మొత్తం అయితే ఇక్కడ నుంచి అయితే పెట్టేసేయాలండి. మనకి ఎక్కడ లోపలికైతే ఎలా ఉండదు. ఇక్కడ క్యూ లాగా ఉంటుంది కదా, క్యూలో అయితే మనం వెళ్ళాలి లోపలికి. బట్ లోపలికి వెళ్తుంటే మనకి ఎక్కడ ఇబ్బంది అనేది ఉండదండి. చాలా హ్యాపీగా అయితే లోపల దర్శనం అయితే అయిపోతుంది. ఒక 2-3 అవర్స్లో మనకి 2-3 అవర్స్ పట్టినంత కూడా అనిపించదు. ఎందుకంటే లోపల చాలా ప్రశాంతంగా చాలా చాలా బాగుంటుంది. చూసారు, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఇక్కడ lockers and hand bags, watches అన్ని బెల్ట్స్ కూడా తీసేయాలండి. ఎందుకంటే కెమెరాస్ లోపలికి ఎలవలేవు కదా. ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారింది కదండి, ఎక్కడ ఏ కెమెరా పెడతారో తెలియదు కాబట్టి మొత్తం అయితే మనం తీసేపిస్తారు. సో ఇదైతే వైష్ణవిదేవి టెంపుల్ నైట్ వ్యూ అండి. చూసారా అండి ఎంత అందంగా ఉందో. నైట్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి వ్యూ అనేది. నైట్ టైం వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఒక వ్యూ చూపించాను కదా, అక్కడ మనకి వెళ్ళేటప్పుడు హార్సెస్ అండ్ అందరు మనకి ఎక్కువ మంది కనిపించారు కదా, అదేమో పాత దారండి ఫస్ట్ చూపించింది. ఇప్పుడు చూపిస్తుందేమో నైట్ వ్యూ అనేది. మేము వెళ్ళేటప్పుడు ఇంకో దారిలో వెళ్తామని చెప్పాను కదా స్టార్టింగ్లో. ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారండి, చాలా బాగుందండి దారిలో కూడా. బట్ అదేమో కొంచెం సరదాగా ఉంటుంది. మీకు కొంచెం సరదాగా వెళ్ళాలి, అన్నీ కొనుక్కుంటూ వెళ్ళాలనుకుంటే ఆ దారిలో వెళ్ళండి. వచ్చేటప్పుడు మాత్రం ఈ దారిలో రాండి, కొంచెం ఈజీగా కొంచెం కిలోమీటర్స్ కూడా తగ్గుతుందండి ఈ దారిలో అయితే. కొంచెం స్టెప్స్ ఉంటాయి, కొంచెం ఇలా మనకి ప్లెయిన్గా కనిపిస్తుంది కదా వాకింగ్ ట్రాక్ లాగా. సో ఇది మొత్తం దిగేటప్పుడు కొన్ని చోటకు వచ్చిన తర్వాత అక్కడైతే మనకి స్టెప్స్ ఉంటాయి. సో ఆ స్టెప్స్ దిగి అయితే మనము వెళ్ళిపోవచ్చు కిందకనేది. డైరెక్ట్గా మనకి స్టెప్స్ దిగిన తర్వాత ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి, ఆటోస్లో వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ఇప్పుడు వచ్చేవాళ్ళండి. ఎప్పుడు వచ్చేవాళ్ళు ఉంటానే ఉంటారు, పోయే వాళ్ళు పోతానే ఉంటారండి. ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది టెంపుల్ అనేది, ఎప్పుడు ఓపెన్ చేసే ఉంటుంది కాబట్టి. సో వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారండి. సో ఇక్కడ వ్యూ చూసారా అండి, అసలు వచ్చేటప్పుడు మాకు ఈ వ్యూ అయితే ఎంత బాగా నచ్చిందండి. నైట్ టైం కదా, ఫుల్ గాలి, అసలు భలే ఉందండి నైట్ టైం వ్యూ అయితే. మేము వెళ్ళినాక లోపల దర్శనం చేసుకునేటప్పుడు అయితే అసలు వడగల వాన పడింది తెలుసా అండి మీకు. లోపల అమ్మవారు లోపలికి వెళ్ళాము, ఇంకొంచెం లోపలికి వెళ్తే అమ్మవారు కనిపిస్తుంది అన్నప్పుడు వడగల వాన పడిందండి. అది కూడా ఒక బ్లెస్సింగే అనుకోవచ్చు, అమ్మవారి బ్లెస్సింగ్ మా మీద పడిందండి. వడగల వాన అయితే ఫస్ట్ టైం నేను తడవడం వడగల వానలో. డిసెంబర్ టు జనవరిలో అయితే ఎవరు వెళ్ళకండి, ఎందుకంటే అప్పుడైతే కొంచెం ఎక్కువ చల్లగా ఉంటుందంట. సో ఆ 2 నెలలతో పోల్చితే మిగతా నెలలన్నీ బాగానే ఉంటాయండి. సో ఇవైతే మేము లాస్ట్లో దిగిన ఫొటోస్ అండి. మా అన్న, వదిన అండ్ మా ఫ్రెండ్స్ ఇద్దరు కనిపిస్తున్నారు కదా. సో మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అండి వాళ్ళిద్దరు. సో అందరం కలిసి అయితే హ్యాపీ హ్యాపీగా అయితే వైష్ణవి మాత టెంపుల్ విజిట్ అయితే చేసామండి. చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఒకసారి అయితే మీరు కూడా వెళ్ళరండి. Thank you so much for watching. Take care. Bye bye. See you in next video.